ఒక ఊరిలో ఓ ముసలావిడ ఒంటరిగా జీవిస్తూ పక్క ఊరి సంతలో కూరగాయలు అమ్మి పొట్టపోసుకునేది. అలా అమ్మకాలు చేసిన డబ్బులో కొంత అక్కడ చిన్నపిల్లలకు దానం చేసేది. మిగిలిన డబ్బును ఊరిలో ఉన్న ఒక షావుకారి దగ్గర ఉంచేది. కొన్ని రోజుల తరువాత ముసలావిడకు తన అవసరాల కోసం షావుకారి వద్దకు వెళ్లి తన డబ్బును తిరిగి ఇవ్వమని అడిగింది. అయితే షావుకారు మొహం మీదే నవ్వుతూ, ఏ డబ్బు, నేను నీ దగ్గర ఏమీ తీసుకోలేదు అని అన్నాడు. ముసలావిడ ఎంత వేడుకున్నా షావుకారు ఒప్పుకోలేదు. ఊరంతా చూస్తుండగానే ఆమె ఏడుస్తూ తిరుగుతూ నా కష్టార్జిత డబ్బు పోయింది అని బాధపడింది. ఇది ఓ యువకుడి కంటపడింది. అతను ఆవిడను ఓదార్చి, మీకు న్యాయం జరిగేలా చూస్తాను, రేపు ఇదే సమయానికి వచ్చి షావుకారుని డబ్బు అడగండి అని హామీ ఇచ్చాడు. రాత్రి వేళ యువకుడు తన తండ్రిని సంప్రదించి ఒక చమత్కారమైన ప్రణాళిక వేశాడు. మరుసటి రోజు యువకుడు ఖరీదైన వస్త్రధారణలో షావుకారి వద్దకు వెళ్లాడు. మహాశయ, నేను ఈ ఊరిలో కొత్తగా స్థిరపడాలనుకుంటున్నాను. నా దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు ఉంది, మీరు భద్రంగా ఉంచగలరా అని అడిగాడు. అంత పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందని షావుకారు ఆశపడి ఖచ్చితంగా ఉంచగలను అని వెంటనే అంగీకరించాడు. అయితే మీరు ముందు ఒక పని చేయాలి. మీ దగ్గర డబ్బు ఉంచిన వారందరికీ న్యాయంగా తిరిగి ఇచ్చే అలవాటు ఉందని నాకు నమ్మకం కలగాలి అని అన్నాడు. అదే సమయానికి అక్కడకు వచ్చిన ముసలావిడ నా డబ్బు తిరిగి ఇవ్వండి అని షావుకారును అడుగుతుంది. షావుకారు సంశయంలో పడిపోయాడు. దీంతో షావుకారు దొరికిపోతాడని అవమానం పాలవకుండా ఉండాలని ముసలావిడ డబ్బు తిరిగి ఇస్తాడు. మరుసటి రోజు డబ్బు తీసుకొచ్చి మీ వద్ద ఉంచుతానని యువకుడు వెళ్ళిపోతాడు. ముసలావిడ యువకుడిని ఆశీర్వదిస్తూ, మీ వంటి సాహసవంతులు ఉంటే ఈ సమాజంలో ధర్మం ఎప్పటికీ బ్రతికే ఉంటుంది అని ఆనందించింది. రోజు తరువాత యువకుడు రాకపోవడంతో షావుకారుకు విషయం అర్థమవుతుంది. పాఠం: ధర్మం కోసం తెలివిగా పోరాడితే నిజాయితీ ఎప్పటికీ నెగ్గుతుంది.